గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు అంకమ్మ తల్లికి గాజులు మన అంకమ్మ తల్లికి గాజులు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు అంకమ్మ తల్లికి గాజులు మన అంకమ్మ తల్లికి గాజులు. చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు అంకమ్మ తల్లికి చీరలు మన అంకమ్మ తల్లికి చీరలు. చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు అంకమ్మ తల్లికి చీరలు మన అంకమ్మ తల్లికి చీరలు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు అంకమ్మ తల్లికి గాజులు మన అంకమ్మ తల్లికి గాజులు. పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు అంకమ్మ తల్లికి పూజలు మన అంకమ్మ తల్లికి పూజలు. పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు అంకమ్మ తల్లికి పూజలు మన అంకమ్మ తల్లికి పూజలు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు అంకమ్మ తల్లికి గాజులు మన అంకమ్మ తల్లికి గాజులు. పువ్వులమ్మ పువ్వులు ఎవ్వరికమ్మ పువ్వులు అంకమ్మ తల్లికి పువ్వులు మన అంకమ్మ తల్లికి పువ్వులు. పువ్వులమ్మ పువ్వులు ఎవ్వరికమ్మ పువ్వులు అంకమ్మ తల్లికి పువ్వులు మన అంకమ్మ తల్లికి పువ్వులు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు అంకమ్మ తల్లికి గాజులు మన అంకమ్మ తల్లికి గాజులు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు అంకమ్మ తల్లికి గాజులు మన అంకమ్మ తల్లికి గాజులు. మన అంకమ్మ తల్లికి గాజులు మన అంకమ్మ తల్లికి గాజులు మన అంకమ్మ తల్లికి గాజులు మన అంకమ్మ తల్లికి గాజులు.